హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రేషన్ పంపిణీకి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. రేషన్కి బదులుగా డబ్బులు పంపిణీ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంటే మీకు బియ్యం వద్దంటే గనక డబ్బులు మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తారన్నమాట. సో ఈ విధానాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, ఎంత డబ్బులు అకౌంట్లో వేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో మరొక సంచలనం, రేషన్ పంపిణీకి బదులు డబ్బులు జమ చేస్తామంటూ చంద్రబాబు. అవును, రేషన్ పంపిణీకి బదులు డబ్బులు జమ చేస్తామని అంటే రేషన్ వద్దని ఎవరైతే అంటారో వారికి సంబంధించి త్వరలోనే వివరాలు తీసుకుంటామని, ఆ తరువాత వాళ్ళందరి ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని అంటున్నారు. సో ఎంత ఇస్తారనేది చూసుకుంటే ఒక కిలో బియ్యానికి సంబంధించి 20 రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఎన్ని కేజీలు తీసుకుంటే దానికి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. అలాగే కందిపప్పుకు సంబంధించి బయట మార్కెట్లో రేట్ ఎంత ఉందో దానికి సంబంధించి, అలాగే బయట పంచదార మార్కెట్లో ఎంత రేట్ ఉందో దానికి సంబంధించి కూడా డబ్బులు దాదాపుగా 1000 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు అన్నిటికీ కలిపి విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో నిన్న జరిగిన మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయడం జరిగింది. సో రేషన్ పంపిణీని మనం ఏదైతే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేస్తున్నామో ఇందులో భాగంగానే తొందరలోనే రేషన్ మాకు వద్దు అని ఎవరైతే అంటారో వాళ్ళ ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని, వాళ్ళు నచ్చిన షాప్ దగ్గర ఆ డబ్బులతో కొనుక్కోవచ్చని చెప్పడం జరిగింది. అయితే ఎంత ఇస్తారనేది క్లారిటీగా చెప్పలేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే బియ్యాన్ని బట్టి చూసుకుంటే కిలోకి 20 రూపాయల చొప్పున ఇచ్చే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఒక కుటుంబం 20 కిలోల బియ్యం తీసుకుంటే వారికి 400 రూపాయల వరకు వస్తాయి. ఇక మిగిలిన కందిపప్పు, పంచదార ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటికీ కలుపుకొని దాదాపుగా 1000 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు రేషన్ ఎవరైతే వద్దంటారో వాళ్ళ ఖాతాల్లో విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ జూన్ ఎండింగ్లో లబ్ధిదారుల దగ్గర నుంచి ఇలా ఆప్షన్లు తీసుకొని నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి వేసే అవకాశాన్ని తీసుకువస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రేషన్ పంపిణీలో ఇది ఒక కొత్త విధానం అన్నమాట. అంటే డబ్బులు అందించడం అనేది కొత్త విధానం. ప్రస్తుతానికి ఈ జూన్ నెల నుంచి రేషన్ పంపిణీ అనేది రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. బియ్యం, పంచదార ఉచితంగా అందిస్తున్నారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.